హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. కూరల్లో కొబ్బరి వాడడం చాలా మంచిది ఆరోగ్యానికి. కొబ్బరిని ఇలా స్టోర్ చేసుకుంటే నెలల పాటు యూస్ చేసుకోవచ్చు. ఫ్రైల్లోకి, నెక్స్ట్ స్వీట్స్లోకి వాడుకోవచ్చు అన్నమాట. ఇలా స్టోర్ చేసిన కొబ్బరి అస్సలు పాడవదు. అలానే ఈరోజు నేను రెసిపీని కూడా షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే నేను ఇన్ఫ్యూజ్డ్ వాటర్కి జీరా వాటర్ పెట్టుకున్నాను. అది తాగేసి కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంట్లో కొంచెం పని అంతా అయిపోయాక వంట స్టార్ట్ చేశాను. నార్మల్గా అయితే సంక్రాంతికి మేము నాటుకోడి వండుకుంటాము, కానీ ఇక్కడే ఉండిపోయాము కాబట్టి కొబ్బరన్నము, నెక్స్ట్ ఇక్కడ లింగాపురం కోడి కూర అయితే వండుతున్నాను. ఇది కూడా నాటుకోడి టేస్ట్లోనే ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్లో వండాలి. ఈ చికెన్ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మసాలాకి ఇవి తీసుకున్నాను అనమాట. పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్లో నేను ఫస్ట్ నాటుకోడి కూడా ఇదే ప్రాసెస్లో వండినా మనకి సేమ్ టేస్ట్ అనిపిస్తుంది. ఉప్పు, పసుపు, కారం వేయాలి. నేను ఎగ్స్ని సపరేట్గా వేసి బౌల్లో వాటికి కూడా సేమ్ ఉప్పు, పసుపు, కారం పట్టించి పక్కన పెట్టాను అనమాట. మసాలాకి ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, చెక్క, యాలకులు తీసుకున్నాను. ఇక్కడ నేను బిర్యానీకి బాస్మతి రైస్ నానబెడుతున్నాను. 2 గ్లాసులు బియ్యం నానబెట్టానమాట. అంటే 3 గ్లాసులు కొబ్బరి పాలు కావాలి. అంటే ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి మనం 1.5 గ్లాసులు కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. బియ్యాన్ని ఒకసారి బాగా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరికాయని పగలు కొట్టి చిప్ప తీసేసిన తర్వాత ఇలా మనకి పైన నల్లగా ఉంటుంది కదా, స్కిన్ అంతా తీసేస్తేనే చేదులాగా రాకుండా ఉంటుంది. స్టోర్ చేసుకున్నప్పుడు మనకి బయట కొన్న కొబ్బరి పొడి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇలా ముక్కలాగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం కొబ్బరి అన్నం తయారు చేయడానికి పాలు తీసుకుంటాం కాబట్టి పాలు తీసేసుకుంటున్నాను. మనకి మార్కెట్లో కూడా కొబ్బరి పాలు దొరుకుతాయి, కాకపోతే మనం ఇలాగా తీసుకొని బాటిల్లో వేసి కూడా పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నీళ్లు వేసి తర్వాత మిక్సీ పట్టిన తర్వాత కొన్ని వచ్చాయి. చెప్పాలంటే బాగా మంచి చిక్కగా ఉన్న పాలు గ్లాసున్నరకి కొంచెం ఎక్కువ, అంటే 2 గ్లాసులకి తక్కువ వచ్చింది. మిగిలిన గ్లాసు పావు నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ రెండోసారి మిక్సీ పట్టనమాట. ఫిల్టర్ చేసిన తర్వాత మనకి కొబ్బరి పొడి ఉంటుంది. కొబ్బరి పొడి అస్సలు వేస్ట్ కాదు. దీంట్లో ఇంకా మనకి దాంట్లో వాల్యూస్ ఉంటాయి కాబట్టి దీన్ని మనం స్వీట్స్లోకి, కూరలోకి వాడుకోవచ్చు. దాన్ని ఎలా స్టోర్ చేయాలో లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడైతే మాత్రం చికెన్ కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. చికెన్ కర్రీ ఇది లింగాపురం కోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి సేమ్ నాటుకోడిలాగా ఉండాలి కదా, అందుకని కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మెత్తపడతాయి కదా, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ మరీ వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గాక సరిపోతుంది. ఎండుమిర్చి 4 ముక్కలు వేసిన తర్వాత చికెన్ కూడా వేసేసి హై ఫ్లేమ్లోనే మూత పెట్టి పెట్టుకుంటే మనకి ఓన్లీ ఇది వాటర్ అంతా కూడా చికెన్లో నుంచి ఊరుతుంది. మనం నీళ్ళు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, మనం ఫస్ట్ చూపించిన గరం మసాలా పొడి ఉంది కదా, అవన్నీ పొడి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ మసాలా కూడా వేసి దీంట్లోనే ఎగ్స్ అలాగే లివర్ వేసుకోవాలి. ఎగ్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే ఏమాత్రం అవి పగిలిపోయినా కర్రీ అంతా మనకి నీచు వాసన వచ్చేస్తుంది. విజిల్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 విజిల్స్ రానివ్వాలి. ఇక్కడ రైస్ కోసం నేను ఇండస్ వ్యాలీ బౌల్ తీసుకున్నాను అనమాట. బిర్యానీ బౌల్ చాలా అంటే చాలా బాగుంది. రైస్ రెసిపీస్ ఏం చేసినా కానీ మనకి అడుగు మాడిపోతూ ఉంటుంది. అడుగు మందంగా ఉన్న దాంట్లోనే రైస్ రెసిపీస్ చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత మందంగా ఉందో, 4 లేయర్స్ ఉన్నాయి. ఇదేంటంటే మామూలుగా కొన్ని కొన్ని ఐటమ్స్ చూడండి కింద బాటమ్ అతికించినట్టుగా ఉంటుంది, కానీ ఇండస్ వ్యాలీ వల్ల అలా లేదు. ఒకే ఒక పార్ట్ మాట, మొత్తం అంతా ఈ బౌల్ అంతా ఒక పార్ట్ లాగే ఉంటుంది. మనకి కింద అతికించడం అలా ఏముండదు. మూత అయితే ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది. దీంట్లో నేను వంట చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది, మాడడం అలా ఏం లేదు. మీరు ఒకవేళ ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ తీసుకోవాలంటే నేను ఇచ్చిన కూపన్ కోడ్ HOMEHOME24 use చేసుకుంటే కనుక 12% ప్రతి ఐటెం మీద ఆఫ్ అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ అది పక్కన పెట్టిన తర్వాత చికెన్ని విజిల్ అయిపోయింది కదా, మూత తీసేసి ఒకసారి చూసి మళ్ళీ ఒకసారి మసాలా, పుదీనా, కొత్తిమీర వేసేసుకుని జస్ట్ కలుపుతున్నాను అనమాట. కలిపేసి జస్ట్ మగ్గనిస్తే మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బౌల్ని పెట్టి స్టిక్కర్ రిమూవ్ చేస్తున్నాను. జస్ట్ వేడి చేస్తే మనకి స్టిక్కర్ వచ్చేస్తుంది. తీసిన తర్వాత కొంచెం సర్ఫ్ వేసి బాగా కడిగి తుడిచిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరి అన్నం కోసం కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకర్లేదు. కొబ్బరి పాలలో కూడా మనకి ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం జీలకర్ర, కూల్ గరం మసాలా, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత కలర్ కోసం నేను పసుపు వేసాను. పుదీనా కొత్తిమీర వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత పసుపు వేస్తే కొంచెం లుక్ బాగుంటుందని కల్లుప్పు వేస్తున్నాను అనమాట. మన రుచికి సరిపడా కల్లుప్పు. ఈ మధ్యలో నేను ఉప్పు సాల్ట్ మానేసి కల్లుప్పునే మిక్సీ పట్టి సాల్ట్ లాగా కూడా వాడుతున్నాను. నానబెట్టిన బియ్యం కూడా వేసి జస్ట్ ఒక్కసారి మరీ గట్టిగా కాకుండా లైట్గా కలిపేసుకున్న తర్వాత అప్పుడు కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. నేను కొబ్బరి పాలు తర్వాత సెకండ్ టైం కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పెట్టాను కదా, అవి కూడా మిక్స్ చేసేస్తే నాకు 3 గ్లాసెస్ వచ్చాయి కరెక్ట్గా. ఈ 3 గ్లాసెస్ వేసి ఒకసారి మిక్స్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత గరం మసాలా పొడి కూడా వేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఫస్ట్ మనకి చక్కగా కొంచెం ఉడికి ఆ ఫ్యాట్ అనేది పైకి వస్తూ ఉంటుందన్నమాట కొబ్బరి పాలలో నుంచి.
జస్ట్ మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఫస్ట్ 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత చక్కగా ఇలాగ మనకి లైట్గా చూడండి గడ్డ కట్టినట్టుగా అనిపిస్తుంది కదా, మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఎప్పుడు బిర్యానీస్, పులావ్స్ కాకుండా ఇలా కొబ్బరన్నం కూడా అప్పుడప్పుడు చేసి పిల్లలకి పెట్టడం చాలా మంచిది. వాళ్ళు కూడా న్యాచురల్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తారు. దీంట్లో ఎక్కువ ఏమీ వేయం కాబట్టి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతికి మీరు ఏ కాంబినేషన్ చేశారో కామెంట్ చేయండి. వంట పూర్తయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి రెడీ అయిన తర్వాత పిల్లలకి పెట్టి నేను కూడా అయితే ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నార్మల్గా ఎక్కువగా బిర్యానీలు, పులావులు ఇలానే చేసుకుంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి కొబ్బరన్నం మా ఇంట్లో అప్పుడప్పుడు వండుకుంటాము. ముఖ్యంగా సంక్రాంతికి అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. నెక్స్ట్ చికెన్ కర్రీ విషయానికి వస్తే నాటుకోడి అంత టేస్ట్ అంటే నియర్లీ అలాగే అనిపించింది. అసలు తెలియని వాళ్ళకి నాటుకోడి అంటే నమ్ముతారన్నమాట. చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు ఈ కాంబినేషన్. ఈవినింగ్ కూడా మాకు ఇదే సరిపోయింది కాబట్టి ఇంకా సాయంత్రం నేను వంట అయితే ఏం చేయలేదు. భోంచేసేసిన తర్వాత మధ్యాహ్నం కొన్ని పనులు అవి చేసుకున్న తర్వాత ఈవినింగ్ వరకు నేను ఈ కొబ్బరి పొడిని ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయితే ఇలా మనకి చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి. ఇవి సూపర్ మార్కెట్లోను, ఫ్యాన్సీ స్టోర్స్లోను దొరుకుతాయి. జిప్ లాక్ బ్యాగ్స్. క్వాంటిటీ కొంచెం తక్కువ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఒకే ప్యాకెట్లో వేసుకుంటే మనం యూస్ చేసినప్పుడు మళ్ళీ దాంట్లోంచి కొంచెం కొంచెం తీయాలి కదా. అలా కాకుండా ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకుంటే మనం ఒక ప్యాకెట్ తీసుకుని ఒక కూరలోకి వాడుకోవచ్చు అన్నమాట. నేనైతే క్యారెట్, బీట్రూటు, దొండకాయ, నెక్స్ట్ గోరుచిక్కుడుకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రై అంతా అయిపోయిన తర్వాత జస్ట్ ఇంకా దించేస్తాం అనిపించుకొని లాస్ట్లో ఈ కొబ్బరి పొడి వేసుకొని కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజులైనా అస్సలు పాడవు. స్వీట్లా కూడా చేసుకోవచ్చు. బెల్లం కొంచెం పాకం పెట్టి పల్లీల పొడి, ఈ కొబ్బరి పొడి వేసేసి మనం చిక్కీలాగా చేసుకున్న చిన్న చిన్న లడ్డూలు చుట్టుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇవి డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని వాడుకోవచ్చు. అందుకని నేను చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒకే ప్యాకెట్ అయితే మళ్ళీ అదంతా చేసి సపరేట్ చేయాలి, కొంచెం గడ్డ కట్టేస్తుంది కాబట్టి. మీలో ఎవరైనా ఇటు ఫాలో అనుకుంటే ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పైన కొబ్బరికాయకి చెక్కకి నల్లగా ఉంటుంది కదా, అది తీసేయడం వల్లే చేదు లేకుండా ఉంటుంది. స్టోర్ చేసుకున్న జిగురు రాకుండా పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you so much for watching.